దేశం సిగ్గుతో తలవంచుకునే పరిస్థితి ఇది కోల్కతా ఆసుపత్రిలో దారుణ కాండను ఉద్దేశించి తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ వైద్యులు చేపడుతున్న నిరసనకు తెలుగు శక్తి సంఘీభావం శక్తి కల్కత్తాలో జరిగిన విద్యార్థి హత్య పైన నిరసన తెలియజేస్తున్నాం మరి ఇప్పుడు దాకా కనీసం చంపును అరెస్ట్ చేయలేదు న్యాయం ఆలస్యం అవుతుంది ఈవేళ దేశం మొత్తం మీద డాక్టర్లు అందరూ రోడ్ రేక్ నిరసన తెలియజేస్తున్నారు మేము ఒకటే కోరుతున్నాం తక్షణం కేంద్రం కొలు తెరుచుకోవాలి గాంధీజీ గారు చెప్పినట్టు నిజం స్వతంత్రం ఇంకా రాలేదు భారతదేశానికి డెబ్బై సంవత్సరం మొన్నే జరుపుకున్నాం మరి ఈవేళ ఒక మహిళ విధులు నిర్వహిస్తుంటే అర్ధరాత్రి మానభంగం చేసి చంపి దాన్ని సూసైడ్ చిత్రించాలంటే నిజంగా మరి రిటర్లు పోతుంది అర్థం కావట్లేదు ఇది వాళ్ళు కోరిది ఒకటే కామన్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చదువుతున్నారు మరి దీనికి ఎందుకు కేంద్రం సందేహిస్తున్న ప్రసిస్తున్నాం ఇది ఒక వెస్ట్ బెంగాల్ కాదు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది నేను ఒకటే కోరుతున్నాను ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా చంద్రబాబు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి స్పందించాలి ఈరోజు ఇది ఆడబిడ్డలకి అన్యాయం జరిగిందంటే భవిష్యత్తులో ఇవాళ దినం నా సోదరుడు లేకపోయినా సరే నా సోదరి కోసం యుద్ధం చేయబోతున్నాను డెఫినెట్గా న్యాయం జరగాలి దేశం అంతా సిగ్గు తలదించుకుంటుంది ఇవాళ ఇంతమంది వైద్యులు రోడ్లెక్కి నిరసన తెలియజేస్తానంటే ఇది నాట్ అంటూ మోడీ అడుగుతున్నాను వీ రిక్వెస్ట్ మో హాన్రబల్ ప్రైమ్ మినిస్టర్ ఇమీడియట్లీ లుక్ మ్యాటర్ వి వాంట్ ద బి టు ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశం దిగ్బంతి ఉంది మరి రేపు ముందు ముందు భావి తరాలు ఆడపిటలు చదువుకోవాలన్న డాక్టర్ని భయపడి స్థేదికి వచ్చింది అందువల్ల అలాంటి దుర్మార్గం వెంటనే హ్యాంగ్ చేయాలని తప్ప ఏదో కేసు ప్రాణం కాదు వి వాంట్ ఇమిడియేట్ జస్టిస్ అందులో మోడీ గారు దయచేసి లుక్ మ్యాటర్ సేఫ్ డాక్టర్స్ భగవన్ తర్వాత ప్రజలు కొలిసిన డాక్టర్ని అలాంటి డాక్టర్ నష్టం లేకపోతే ఏం చెప్పగలుగుతున్నాను అంతలా ఆంధ్రప్రదేశ్ కాదు వెస్ట్ బెంగాల్ కాదు మొత్తం భారతదేశం దిగ్బాం గురించి దయచేసి రాష్ట్రం కాపాడు కోరుతున్నాం జై హింద్మెంట్ స్టిల్ డిమాండింగ్ కామన్ ప్రొటెక్షన్ వెస్ట్ బెంగాల్ మిడ్ నైట్ డాక్టర్ లేడీ సూసైడ్ చంద్రబాబు నాయుడు We want him to take it because it is not a problem of West Bengal. It may happen in Andhra Pradesh, Tamil Nadu, Kerala, Pondicherry, Gujarat, Haryana, Punjab. We want the acts to be implemented properly because the culprits are that much anxiety. They are thinking that we will get bail. So, we are demanding Prime Minister Narendra Modi, Home Minister Amit to see the acts implemented properly. Like that, they are keeping eye wash. When the issue comes, they are keeping eye wash. After two months, it is becoming wind up. So we want Narendra Modi ji to see that this issue solved properly without any failure. Because student doctors in Mishapattu, they have boycotted the duties. They are asking, we want justice. Unless we get justice, we will not go for duty. First, after God, doctors are God. In this state of India, it is shame on the part of our country. Day before Kufa we got Independence Day celebrations. 78. But still we are fighting for independence. I request the Prime Minister to look at the matter and also Chandrababu Naidu to interfere with this matter and see this as a permanent solution. Jai you.